హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, ఇది మా వీధిలో ఉన్న విజయదుర్గ అమ్మవారి ఆలయంలో అయితే నిన్న శ్రీ మహాలక్ష్మి అవతారం అయితే వేశారు కదా. అయితే ఆ అవతారం సందర్భంగా లక్ష కుంకుమార్చన అయితే ఇక్కడ చేశారు. అయితే రాత్రి వేళ పూజ చేశారు కదా, చూడండి ఎంత అందంగా అలంకరించారు అంటే ఈ విద్యుత్ దీప అలంకరణలో వీధి వీధంతా వెలిగిపోతుంది అనమాట. అలానే బోల్డంత మంది మహాలక్ష్ములు అయితే ఇక్కడ మహాలక్ష్మి అవతారంలో ఉన్న అమ్మవారిని కొలవడానికి అయితే వచ్చారు. చూడండి, చాలా మంది భవానీ మాల వేసుకుని కనబడతారు.
వేసి నమస్కారం చేయండి. కూర్చోండి. కూర్చొని ఒక ఎనిమిది సార్లు అక్షతలు కానీ పువ్వులు కానీ పసుపు కానీ కుంకుమ కానీ ఏది ఉంటే అది పూజ చేయండి. దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్షోపచార శిక్షోపచార కిరీటాది సకలోపచారాన్ని సమర్పయామి. చేతులు దులుపుకోండి, లెంపలు వేసుకోండి. అపరాధ శాస్త్రాన్ని క్రియంత హర్ణ సమ్మయ దాసోహమిత్వా క్షమస్వ పరమేశ్వరేణేక అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్ పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. చేతులు ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీర్తే వైనతేయ సోమం పిబ సోమం పిబత వృత్రః సోమం వర్షంతు తే విభావరి దివో అభ్రస్య విద్యుతః రోహంతు సర్వబీజాణ్యవ బ్రహ్మద్విషో జహి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మ పద్మం మయి సన్నిధస్వ. యాసా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతాక్షీంద్రైర్మణిఘనఖచితైః స్నాపితా హేమకుంభైః రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబ.